Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలామంది రైతులు ఎలివేటెడ్ షెడ్స్ వేయాలనుకుంటున్నారు. బట్ వేయాలనుకున్న వాళ్ళకి సరైనటువంటి రూల్ దొరకక దాన్ని ఏ విధంగా వేయాలి, దాంట్లో ఫీడింగ్ ఇవ్వడానికి ఎలా, మరి అండ్ దాంతోపాటుగా గ్రౌండ్లో ఏం వేయాలి, దాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఎలివేటెడ్ షెడ్కి సంబంధించినటువంటి టోటల్ నిర్మాణానికి ఎంత ఖర్చు వస్తుంది, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి. అయితే ఈ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ ఇవ్వడం కోసమే ఈరోజు సుమన్ టీవీ ఒక ప్రత్యేక ప్లేస్కి రావడం జరిగింది. ప్రస్తుతం మనం జేఎస్ఎస్ ఇంజనీరింగ్ వర్క్స్ దగ్గర ఉన్నాం. మనతో పాటుగా జావేద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, టోటల్ డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. హాయ్ జావేద్ గారు, ఎలా ఉన్నారు?
Hi sir.
So Javed గారు, చాలామంది రైతులు ఏంటి అని అంటే ఈ మధ్యకాలంలో ఎలివేటెడ్ షెడ్స్ వైపు రావాలి అని అనుకుంటా ఉన్నారు. అయితే అలా రావాలనుకున్న వాళ్ళకి అందులో మెటీరియల్ కాస్ట్ ఏదైతే మనకు ఫీడింగ్కి కావచ్చు, లేదంటే గ్రౌండ్ లెవెల్లో ఇవ్వాల్సినటువంటి కావచ్చు, షెడ్ కావచ్చు, ఇలా అనేక మెటీరియల్స్ మనం వాడాల్సి ఉంటుంది, అందులో ఎక్విప్మెంట్ వాడాల్సి ఉంటుంది. ఒకసారి డీటెయిల్గా ఒక్కొక్కటి గురించి మాట్లాడుకుంటే, అసలు మీరు ఎలివేటెడ్ షెడ్స్కి సంబంధించి ఇలా స్టార్ట్ చేయాలి అన్నటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, అండ్ మీరు ఎక్కడైనా చూసారా ఇలా చేయొచ్చు అనేది?
లేదు సార్, ఇది ఆలోచన ఎందుకు వచ్చిందంటే దీనికన్నా ముందు ఎలివేటెడ్ షెడ్ ఎవరు ఏ షెడ్ లేదు, ఎవరు గొర్రెలు ఉన్న వాళ్ళు కూడా ఆ చోటకి వెళ్ళలేదు ఇదివరకు. ఎందుకంటే ఆ కాలంలో భూములు ఎక్కువ ఉండే, చాలా ఉండే, అక్కడ తోవ కూడా ఉండే, తోవ మంచిగా ఉండే. అవి రోడ్డు పక్కన అవన్నీ ఇప్పుడు తినేసిన ప్లేట్లు కానీ ఏదన్నా కానీ అదేమో లేకుండే ఆ కాలంలో నడిచిపోయింది. ఇప్పుడు ఈ కొత్త కాలం వచ్చింది. కొత్త కాలంలో యూజ్ అండ్ త్రో ప్లేట్స్ కానీ ఇప్పుడు రోడ్డు వైపు గొర్రెలను తీసుకుని వెళ్తారు మేపడానికి, అవి అక్కడిక్కడ ఏదో తినేస్తాయి. రోడ్డు చుట్టుపక్కల గుంతలో వర్షం నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళు పాడైన నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్లు తాగేస్తాయి. ఆ తాగేస్తే అవి ఆరోగ్యం పాడైపోతుంది.
అవును.
ఆరోగ్యం పాడైపోయి 2-3 చనిపోతాయి ఆ రోజు.
అవును.
అంటే వాళ్ళ మొత్తం బ్యాచ్లో ఒక 20% కూడా లాస్ అయిందనుకో, ఆ 20%లో షెడ్ కాస్ట్ వచ్చేస్తుంది వాళ్ళ.
ఓకే.
అందుకే మనం ఇది రికమెండ్ చేస్తున్నాం అందరికీ, తింపి పెంపేటి వాళ్ళకు కూడా షెడ్ వేసుకోండి అని రికమెండ్ చేస్తున్నాము. ఇక డైరెక్ట్గా మన IT నుంచి వచ్చిన వాళ్ళు, వేరే జాబ్ నుంచి వచ్చిన వాళ్ళు, రిటైర్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు, నేనేం చేయాలి, నేను ఒక్కడనే ఉంటాను, నా పిల్లలు మొత్తం అమెరికాలో ఉన్నారు, నేను ఇక్కడ నా డబ్బులు ఉన్నాయి కానీ నాకేం చేయడానికి అయితే లేదంటే వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. ఎందుకంటే ఇలా ఎలివేటెడ్ షెడ్ వేసిన తర్వాత మీ లేబర్ చాలా తగ్గిపోతుంది. ఇద్దరు ముగ్గురు లేబర్ ఉంటే చాలు, పని ఈజీగా అయిపోతుంది. అవన్నీ సిస్టమేటిక్ చేసాం మనం ఇప్పుడు.
మునుపటి కాలంలాగా లేదు.
హ్మ్.
ఒక ట్రాలీ తీసుకెళ్ళి అది గడ్డి కోసి చాపింగ్ చేసి దానికి పెట్టొచ్చు.
హ్మ్.
ఇంత ఈజీగా అయిపోయింది పని.
ఓకే.
ఆ ఈజీగా అయిన చోట్ల మనం ఏం చూస్తున్నాం అంటే ఒక జీవం మనం దాన్ని తింటాం కాబట్టి అది హెల్తీ ఉండాలి.
హ్మ్.
అది హెల్తీ జీవం ఉంటే మనకు ఎవరికైతే మనం ఇస్తున్నామో ఆ వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందని ఈ ఆలోచనతో స్టార్ట్ చేసాం.
ఓకే. ఓకే. సో, ఇప్పుడేంటంటే చాలామంది గతంలో మీరన్నట్టుగా బయటికి తీసుకెళ్ళేవాళ్ళు. అక్కడ చాలా ఇబ్బందులు జరిగేవి. సో, ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకి కలిగేటువంటి లాభాలేంటి? గ్రోతింగ్ ఏమన్నా స్పీడ్ ఉంటదా?
గ్రోతింగ్ అంటే స్పీడ్, అవి గ్రోతింగ్ రెండు ఒకటే ఉంటాయి.
హ్మ్.
దాంట్లో కావాలంటే దీంట్లో కొన్ని ఎడిషనల్ ఐటమ్స్ దొరుకుతాయి. అంటే ఇప్పుడు టీఎంఆర్ లాగా ఒక మేత ఉందనుకోండి, ఆ మేత మనం చేనులో పెట్టలేము.
హ్మ్.
ఎందుకంటే ఆయన 12 రకాలు వేస్తాడు దాంట్లో. ఆ 12 రకాల్లో మనం చేనులో అవి పంట చేయలేము.
హ్మ్.
కాకపోతే ఆ టైంకు 12 రకాలు ఆ ఒక్క రోజుకే దొరికిపోతాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు మామిడి పండ్లు ఉన్నాయి, అవి మన సీజన్కే మనకు దొరుకుతాయి.
అవును. హ్మ్.
లేకపోతే మామిడి పండ్లు ఒక 12 మంత్లు మనకు దొరికితే మంచిదే కదా.
అవును. ఎప్పటికి మన చేతిలో ఉంటది.
ఆయన అలా ప్లాన్ చేశాడు. టీఎంఆర్ లేక మనం కూడా ప్లాన్ చేసుకోవటం, ఆయన వేయడం ఏంటి అదేం కాదు.
హ్మ్.
టీఎంఆర్ మీ దగ్గర మీరు మేత వేసుకొని ఈజీగా పెంపుకోవచ్చు. ఫ్యూచర్లో ఇప్పుడు ఇంకా టైట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరిదైతే పొలం బీడు ఉందో వాళ్ళు వచ్చి ఫెన్సింగ్ కొట్టుకుంటారు.
హ్మ్.
ఫెన్సింగ్ ఇన్నాళ్ళు మనం మేపుకున్నాము, అక్కడ నుంచి వెళ్ళాము, కానీ ఆ దారి బంద్ అవుతుంది, ఆ మేపకం బంద్ అవుతుంది.
హ్మ్.
ఎక్కడ మేపుతారు తర్వాత?
హ్మ్.
ఇప్పుడు అక్కడో ఇక్కడో రోడ్డు పక్కన అక్కడిక్కడో మేపుకుంటుంటారు.
హ్మ్.
అవి కూడా ఫ్యూచర్లో బంద్ అయిపోతున్నాయి.
హ్మ్.
ఆ బంద్ అయిన తర్వాత ఇప్పుడు ఇక ఇది ఒకటే దారి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ ఎలివేటెడ్ షెడ్స్‌కి సంబంధించి అయితే బేసిక్ కావాల్సినవేంటి? రైతులకి ఏమేమి మీరు ప్రొవైడ్ చేస్తా ఉన్నారు జేఎస్ఎస్ ఇంజినీరింగ్స్ నుంచి?
మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలివేటెడ్ షెడ్ ప్రొవైడ్ చేస్తున్నాము.
హ్మ్.
ఒకవేళ ఎవరిదన్నా షెడ్ ఉందంటే వాళ్ళకి ఫీడింగ్ ట్రే కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.
హ్మ్.
ఈ ఫీడింగ్ ట్రే కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం మేత తెస్తాము, ఇలాగే పడేస్తాము, దాంట్లో సగం తింటాయి, సగం తొక్కేస్తాయి, మనకు మేత కూడా వేస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ వేస్ట్ కాకుండా జీరో వేస్ట్ మేత చేయకుండా జీరో మనం ట్రే రెడీ చేసాం. ఆ ట్రేలో ఒక ఇంత ఉంటే కూడా తినేస్తాయి.
హ్మ్.
ఖాళీ అయిన తర్వాతనే మళ్ళీ వేయాలి.
ఓకే. ఇప్పుడు ఫీడింగ్ ట్రే అనేది చాలా వరకు ప్రాధాన్యత. ఎందుకనంటే ఫీడింగ్ ట్రే లేకపోతే ఇప్పుడు అవి తినాలన్నా కూడా తినలేవు. అలాంటి ఫీడింగ్ ట్రేని చాలా అంటే కొందరు ఏం చేస్తున్నారంటే ప్లాస్టిక్ మెటీరియల్స్‌తో కూడా తయారు చేస్తా ఉన్నారు. సో, మీరు ఎలాంటి మెటీరియల్‌తో చేస్తా ఉన్నారు ఇది?
మనం ఇది పీపీజీఐ జిందాల్ మెటీరియల్తోని చేస్తున్నాం.
హ్మ్.
ఆ జిందాల్ మెటీరియల్ నుంచి చేసిన వల్ల కంపెనీ మనకు రాసి ఇచ్చింది 7 years వారంటీని.
అప్ టు ఎన్ని మేకలు, గొర్రెలు అవి తినొచ్చు? అంటే ఆ ఫీడింగ్ ట్రే ఎంత సైజ్ ఇస్తున్నారు?
ఒక ట్రేలో రెండో వైపులు తింటేనేమో 16 గొర్రెలు తినొచ్చు, గొర్రెలు కానీ మేకలు కానీ 16 ఒక్క ట్రేలో.
హ్మ్. హ్మ్. ఒక ట్రేలో.
వన్ సైడ్లో పెడితేనేమో 8, 9 ఇట్లా తినొచ్చు ఈజీగా.
ఓకే. సో, ఇప్పుడు ఫీడింగ్ ట్రే అంటే కూడా చాలా రకాలుంటాయి కదా! అంటే చిన్న వాటికి ఒక సైజు, పెద్ద వాటికి ఒక సైజు, ఇట్లాంటి సైజెస్ మెయింటైన్ చేయాల్సింది.
ఇప్పుడు ఏం చేసినామంటే మనం మన దగ్గర గొర్రెలు ఎక్కువ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో గొర్రెలు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అయితే దానికి ఏమైతే గొర్రెలు తినడమే భూమి నుంచి తింటాయి, అవి తిండే భూమి నుంచి.
హ్మ్. హ్మ్.
భూమి నుంచి ఉన్నప్పుడు మనం 16 అడుగులు హైట్ పెడతాం, 16 ఇంచులు సారీ.
హ్మ్. హ్మ్.
అయితే ఆ చిన్న పిల్లల్ని తింటే కూడా ఏం ప్రాబ్లం కాకుండా డిజైన్ చేసాము.
హ్మ్.
ఆ ట్రే డిజైన్ చేసేటప్పుడు మనమే కొంచెం హైట్ పెట్టాము.
హ్మ్.
కాకపోతే ఆ పిల్లలకి ఇబ్బంది అయింది తినడానికి.
హ్మ్.
మళ్ళీ హైట్ కొంచెం తగ్గించాము.
హ్మ్.
తగ్గిస్తే ఇప్పుడు చిన్నవి పెద్దవి అన్నీ తినేస్తున్నాయి ఒకటే ట్రేలో.
ఓకే. సో, ఇప్పుడు ఫీడింగ్ అంటే ఓకే. ఇప్పుడు వాటర్‌కి సంబంధించి ఎట్లాంటివి ఇస్తా ఉన్నారు? వాటర్ కూడా సేమే?
వాటర్ కూడా టబ్ ఇస్తాం మనము.
ఓకే.
టబ్ ఆ షెడ్లో మనం ఒక ప్రతి ఒక్క రూమ్లో ఒక టబ్ ఫిట్ చేసి ఇస్తాము.
హ్మ్.
ఆ టబ్లో మీరు ఒక ప్లంబింగ్ చేసుకొని ఆ టబ్ దగ్గర ఒక వాల్ ఉంచుకోవాలి పైన.
హ్మ్.
వాల్ని కొంచెం ఓపెన్ చేస్తే ఆ డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటాయి నీళ్ళు దినం మొత్తం.
ఓకే. హ్మ్.
అవి చూస్తాయి, నీళ్ళు తాగేస్తాయి. మళ్ళా రేపు ఆ టబ్ తీసి పారేయాలి నీళ్ళు.
క్లీన్ చేసేసుకొని మళ్ళీ
క్లీన్ చేసి మళ్ళీ కొత్త నీళ్ళు పడుతూ ఉంటాయి,
ఓకే. సో, దానివల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటాయి.
ఫ్రెష్ ఉంటాయి.
ఓకే. సో, ఇప్పుడు
దాంట్లో మీకు ఏమన్నా దాంట్లో వేయాలన్నా కూడా నీళ్ళలో అది కలపవచ్చు.
హ్మ్. అంటే మెడిసిన్ గాని ఇట్లాంటివేమన్నా?
గ్లూకోజ్ కానీ మెడిసిన్ కానీ ఏదో ఇప్పుడు ఎండపూట ఉంది, దానికి ఏమైనా గ్లూకోజ్ వేయాలంటే ఒక చెంచా గ్లూకోజ్ దాంట్లో వేసేస్తే అదే ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
హ్మ్. ఈజీగుంటది. సో, సమ్‌టైమ్స్ ఏంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత దానికి క్రాక్స్ రావడం కానివ్వండి, లేదంటే కొంచెం డ్యామేజ్ కావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని రీప్లేస్ చేసుకునేటువంటి ఆప్షన్ ఉంటదా అందులో?
రీప్లేస్ మీరు ఇమీడియట్ 10 నిమిషాల్లో రీప్లేస్ చేసుకోవచ్చు, అయినా ప్రాబ్లం రాదు.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఎందుకు రాదంటే దానికి ఒకటే ప్రాబ్లం, ఎండలో ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఎండలో ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. అంటే దాని షేడింగ్ పోవడం కానివ్వండి లేదా
అది మన ప్లాస్టిక్ కదా, మన ఇంట్లో ఉన్న చైర్ ప్లాస్టిక్ చైర్ కూడా ఎండలో పెడితే పాడైపోతాయి.
హ్మ్. అవును.
ఇంట్లో పెట్టుకుంటే ఇక 10 ఏడాది కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఇవి యూరిన్ గాని, వాష్‌రూమ్ గాని చేస్తూ ఉంటాయి వాటిపైన. సో, దాంట్లో నుంచి డ్రాప్ అయితూ ఉంటాయి. అట్లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా దానికి?
అవి ప్రాబ్లం రాకుండా మనం ఒక సీక్రెట్ వాడతాం.
హ్మ్.
అవి అన్నీ మనం ఇప్పుడు చెప్పము, ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళకే వేసి ఇస్తాము.
ఓకే. దాంట్లో వాడేటువంటి మెటీరియల్ ఒకటి వాడడం వల్ల దానికి ఏ ప్రాబ్లమ్ ఉండదు.
దాంట్లో దాంట్లో రస్ట్ రాకుండా మనం ప్రొడక్షన్ చేసుకుంటాము.
ఓకే. సో, ఇప్పుడు మీరు బేస్ నుంచి అంటే కంప్లీట్‌గా మీరు ఏసేటువంటి షెడ్స్ ఎంత సైజ్‌లో ఏస్తా ఉన్నారు? అప్ టు ఎంత సైజ్ వరకు ఏస్తారు?
స్టార్టింగ్ వచ్చేసి 100 షిప్ కోసం ఉంది.
హ్మ్.
దానికన్నా ఇక చాలా రిక్వెస్ట్ చేస్తే 50 షిప్ వేస్తాము.
హ్మ్.
లేదంటే మనకి స్టార్టింగ్ రేంజ్ 100 నుంచి ఇక ఎక్క ఎంతన్నా ఉండని 200, 300, 400, 500.
హ్మ్. హ్మ్.
మన NLM scheme 100 నుంచి 500 వరకు ఉంది.
హ్మ్.
దానికన్నా ఎక్కువ కూడా లేదు, దానికన్నా తక్కువ కూడా లేదు.
హ్మ్.
అదైతే చేస్తున్నాం మనం.
జావేద్ గారు, అయితే చాలామంది ఏంటంటే ఈ NLM స్కీమ్‌కి వచ్చేటప్పటికి అసలు ఎలిజిబిలిటీ ఏముండాలి? అండ్ దాంతోపాటుగా వీళ్ళు అప్లై చేసుకోవాలి అంటే ఎక్కడ అప్లై చేయాలి ముందుగా?
ఇది అప్లై చేయాలంటే మనకు ఎక్కడైతే మన ఊరుందో అక్కడ దగ్గర వెటర్నరీ డాక్టర్ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి డిపిఆర్ తీసుకోవాలి. ఆయన ఇస్తాడు డిపిఆర్.
హ్మ్.
అది ఇచ్చిన తర్వాత బ్యాంక్కి వెళ్ళాలి. బ్యాంక్ అతను మీ డాక్యుమెంట్స్ అన్నీ చూసి మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే ఆయన లోన్ అప్రూవ్ చేస్తాడు.
హ్మ్.
అప్రూవ్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ మొత్తం ఎన్ఎల్ఎంకి అప్లోడ్ చేయాలి. ఇవన్నీ ఆన్లైన్ ప్రాసెస్, మనకు ఆఫ్లైన్ చేసేది ఏమీ లేదు.
హ్మ్.
సార్కి అనుకోవడం, సార్కి రిక్వెస్ట్ చేయడం అదేం లేదు.
హ్మ్.
అసలు మీ డాక్యుమెంట్ ఏ ఆఫీసర్ దగ్గర వెళ్తుంది మీకే తెలియదు.
హ్మ్.
అలాంటప్పుడు గవర్నమెంట్ కూడా అలా ఏ చేసింది, ఆఫీసర్స్ మధ్యలో వస్తే పని చాలా ఇబ్బంది అవుతుందని వాళ్ళు కూడా ఆన్లైన్ ప్రాసెస్ పెట్టారు మొత్తం.
హ్మ్.
అంటే మీరు తలుసుకొని కూడా ఫోన్ చేసి కనుక్కోవడానికి వీల్లేదు. మీ డాక్యుమెంట్స్ మొత్తం సరిగ్గా ఉన్నాయంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక మీ డాక్యుమెంట్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అది కూడా మీకు మెసేజ్లో వచ్చేస్తుంది.
ఓకే. సో ఇప్పుడు ఎన్ఎల్ఎంకి సంబంధించి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏంటి ఒక ఫార్మర్‌కి?
ఫార్మర్ కంటే
అంటే లైక్ ల్యాండ్ కానివ్వండి.
దాంట్లో చాలా తక్కువ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
మీరు ఒక దానికి వెళ్ళారంటే మీకు ఒక 5-6 ఎకరాల ల్యాండ్ ఉండాలి, సొంత ల్యాండ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే లీజ్ ల్యాండ్ ఉంటే మరి రిజిస్టర్డ్ లీజ్ ఉండాలి.
హ్మ్.
7 years 5 years lease ఉండాలి.
హ్మ్.
ఇవి రెండు మ్యాండేటరీ.
హ్మ్.
ఇది లేనిది దాని ప్రాసెస్ ముంగలికే పోదు.
ఓకే.
ఇదైన తర్వాత ఇంకా మీ Aadhaar card, PAN card, bank detail అవి కామనే ఉన్నాయి.
హ్మ్.
ఇంతే డాక్యుమెంట్స్, మినిమం డాక్యుమెంట్తో ఉంది ఈ స్కీమ్ ఇది.
ఓకే. అప్ టు ఈరోజు అప్లై చేస్తే ఎన్ని రోజుల వరకు ఈ ప్రాసెస్ అంతా అవుతది? అప్ టు ఎన్ని డేస్ పడతది ఈ ప్రాసెస్ కావడానికి?
ఈ ప్రాసెస్కు డేట్ అనేది ఎవరు ఇస్తలేరు, ఆన్లైన్ కూడా అది ఇస్తలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్టెప్లు ఉన్నాయి.
హ్మ్.
ఆ స్టెప్లు ఎప్పుడు మారతాయో మనకే తెలియదు.
హ్మ్.
మారతాయా మారాయా అది కూడా తెలియదు.
హ్మ్.
అది ఈ స్కీమ్లో లోన్ వస్తుందా, సబ్సిడీ వస్తుందా రాదా అది కూడా ఏం షూరిటీ లేదు.
హ్మ్.
అది నమ్మకం పైన అందరు చేస్తున్నారు, అవుతుంది.
హ్మ్.
కానీ ఎవరైతే, నేను కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నా, ఎవరైతే ఈ ఫీల్డ్లోకి రావాలని ఆలోచిస్తున్నారో మీరు మీ సొంత బలం పైన చేయండి.
హ్మ్.
ఆ స్కీమ్ వస్తే మీకు అడిషనల్, కాకపోతే ఆ స్కీమ్ వస్తే నేనేం చేస్తా అంటే మీరు పెట్టిన పెట్టుబడి కూడా లోపలికి పోతుంది.
హ్మ్.
ఎందుకంటే అది గవర్నమెంట్ స్కీమ్. గవర్నమెంట్ ఎవరికి ఇస్తుందో, ఎప్పుడు ఇస్తుందో, ఎంత ఇస్తుందో మనం ఏం చెప్పలేము. వస్తేనేమో మంచిదే, రాకపోతే అంత కెపాసిటీ మీ దగ్గర ఉంచుకోండి, దాని లోపలికి వెళ్ళి మీరు బయటికి వచ్చేటట్టుగా.
ఓకే. ఇప్పుడు మినిమమ్ ఒక 100 షీప్స్‌తో లేదా గోట్స్‌తో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మినిమమ్ ఎంత బ్యాలెన్స్ ఉండాలి?
ఒక 15 lakhs ఉంటే ఆయన షెడ్ కూడా వేసుకుంటాడు, జీవాలు కూడా పెట్టుకుంటాడు.
అప్ టు 15 lakhs వరకు ఉండాలి చేతిలో.
ఒక మినిమం 15 lakhs ఉండాలి. 15 lakhsలో ఆయన బిజినెస్ మంచిగా రన్ అయిపోతుంది.
ఓకే. ఈ 15 lakhsలో ఒక 100 షెడ్స్కి సంబంధించి, అంటే 100 షీప్స్ కానీ గోట్స్కి సంబంధించి మీకు సంబంధించినటువంటి మెటీరియల్ కాస్ట్ ఎంత పడుతుంది, దానికి ఎన్ని డేస్లో ప్రాసెస్ పడుతుంది, అది కంప్లీట్ కావడానికి ఎంత టైం పడుతుంది?
ఇది దాంట్లో 6 lakhs వచ్చేసి షెడ్ ఖర్చు వస్తుంది. 6 lakhs shed ఖర్చు వచ్చిన తర్వాత మీరు జీవాలు తేవడం, జీవాలు అది ఒకటేసారి తేకుండా మీరు ఈ స్కీమ్కి వెళ్ళకపోతే మీరు పొట్టేలు కూడా తెచ్చి పెంచుకొని అమ్మొచ్చు. అలా అమ్మితే మీకు టైంకు 30 ఇట్లా పొట్టేలు 25, 30 లోపు తీసుకురావాలి. 30 30 అంటే ఓ నెలకు 30, ఈ నెలకు 30, వచ్చే నెలకు 30, ఇంకో వచ్చే నెలకు 30, ఇంకో వచ్చే నెలకు 30, 4 నెలలు. ఐదో నెలలో ఇవి ఫస్ట్ మంత్కి ఏవి మనం తెస్తామో అవి అమ్మడవుతాయి. అవి అమ్మిన తర్వాత ఆ రోజే మళ్ళా 30 కొనుక్కోవాలి. అలా కొనుక్కుంటే ఏమవుతుందంటే ఆయనకు 3 లక్షల ఆదాయం వస్తుంది. 3 లక్షలు 1.5 పెట్టుబడి మళ్ళీ పోతుంది, మళ్ళీ 1.5 lakh నెలకు ఉంటాయి ఈ స్కీమ్లోకి వెళ్తే.
ఓకే. అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు డైలీ రొటేషన్ ఉంటుంది.
నెలకు ఒక్క నెలకు 1,50,000 ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
దాంట్లో మీరు ఎక్స్పెండిచర్ అన్న తీయండి, గడ్డి అన్న తీయండి, మీ సొంత ప్రాఫిట్ మీరు అవి మీరు చేసుకుంటే ఇక 1.5 lakh మీకే.
ఓకే. అంటే ఈ షీప్స్ అండ్ గోట్స్ సంబంధించినటువంటి ఫీల్డ్కి రావాలి అనుకునేటువంటి ఫార్మర్స్ కావచ్చు, అండ్ దాంతోపాటుగా IT software ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళకు మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి? ఎందుకంటే మీరు కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారు స్టార్టింగ్ స్టేజ్లో.
అవును,
సో వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి మీరు?
వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఒకటే, మీరు 100% ఇక్కడన్నా రాండి, లేదంటే ఈ ఫీల్డ్కే రాకూడదు. నేను బయట నుంచి ఎవరికో చెప్పి చేయిస్తా అంటే ఈ రోజైతే మీకు ఆయనకు సంబంధం మంచిగా ఉంటాడు, ఆయన చేస్తాడు. ఆయనకి ఎక్కడో 2 రూపాయలు దొరికినాయంటే సార్ ఇది జీవాలు పట్టుకోండి, నేను రేపు నుంచి రాను, మీరే చూసుకోండి అంటాడు. అలా ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు వస్తాయి.
ఓకే. లాస్ అవ్వడానికి ఛాన్సెస్.
అప్పుడు మనం రెడీగా ఉండాలి, నువ్వు పోతే కూడా నేను చూసుకుంటాను,
ఓకే. సో దానివల్ల ఏంటంటే లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి. మరి
సో మనం చూసుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే.
పర్ఫెక్ట్ ఉండాలి. పర్ఫెక్ట్ ఉంటే కూడా మనం అంతా మన కెపాసిటీ కూడా అంతా ఉంచుకోవాలి. అప్పుడు ఒకవేళ ఆయన రాకపోయినా కూడా నేను చూసుకుంటానట కెపాసిటీ మన దగ్గర ఉండాలి.
సో ఇప్పుడు ఎన్ఎల్ఎంకి అప్లై చేసుకున్న వాళ్ళకి మీరు కూడా షెడ్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ పంపిస్తున్నారా? వాళ్ళకి సంబంధించిన షెడ్స్ కూడా వేస్తున్నారా?
అవును, వేస్తున్నాం మనం. ఎవరైతే మన దగ్గర వస్తారో, ఎందుకంటే మన దగ్గర రావాల్సిందే. వాళ్ళు రోడ్డు పైన ఎవరో షేడ్ వేస్తున్నారంటే వాళ్ళ దగ్గర తీసుకోవడానికి కాదు, దానికి ఒక ప్రాపర్ ఇన్వాయిస్ కావాలి, ప్రాపర్ ఏ కంపెనీ నుంచి మీకు రిజిస్టర్ కంపెనీ కావాలి. ఇది మన కంపెనీ ఎన్ఎల్ఎం స్కీమ్ గవర్నమెంట్కి సంబంధించిన మొత్తం సర్టిఫికెట్స్ మన దగ్గర ఉన్నాయి.
మరి జిఎస్టీ బిల్స్ ఉన్నాయి. ఎందుకంటే జిఎల్సి బిల్ లేనిది ఆయన ఏ మెటీరియల్ ఒప్పుకోడు. మీరు ఎంతకు తెచ్చారు, ఏం తెచ్చారు అది కాదు, కంప్లీట్ జిఎస్టీ బిల్ కావాలి.
కంప్లీట్గా జిఎస్టీ బిల్లు
మన దగ్గర అన్నీ ఉన్నాయి.
ఓకే. If ఇప్పుడు షీప్స్ అండ్ గోట్స్ బిజినెస్కి వచ్చేటువంటి వాళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎక్కడ కాంటాక్ట్ చేయాలి, ఎలా కాంటాక్ట్ చేయాలి?
నా నంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. నా నంబర్ ఇప్పుడు డిస్ప్లే కూడా వస్తుంది. నా నంబర్ వచ్చేసి 9321711556.
ఓకే. సో ఇప్పుడు అంతకన్నా ముందు ఒకవేళ వాళ్ళు మీరు వేసిన షెడ్స్ చూడాలంటే మీరు వేసిన షెడ్స్ ఎక్కడ ఉన్నాయి?
వాళ్ళు ఫస్ట్ మనం కాంటాక్ట్ చేసి మన ఆఫీస్కి వస్తే ఇక్కడ నుంచి ఏ షెడ్కి తీసుకెళ్లాలో అది మనం డిసైడ్ చేసి చెప్తాం. ఎందుకంటే కొంతమంది ప్రైవసీ ఉంచుతారు, అక్కడ రాకూడదు అంటారు, అక్కడ వాళ్ళ నంబర్ ఇవ్వద్దు అంటారు, చాలా అవి ఉంటాయి. దాన్ని బట్టి మనం ఏం చేసామంటే మన దగ్గర వచ్చే వాళ్ళకి ఇబ్బంది కాకూడదని ఒక డెమో షెడ్ రెడీ చేసాం 5 lakhs పెట్టి, ఓన్లీ ఫర్ విజిటర్ కోసం.
ఓకే.
ఆ షెడ్ మనం మన ఆఫీస్కి రాగానే మన ఫ్యాక్టరీలో షెడ్ ఉంది, ఆ షెడ్ మొత్తం చూపిస్తాం. చూపించి దాంట్లో చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కూడా చేసిస్తాం.
సో జావేద్ గారు, ఇప్పుడు నేను కింద నుంచి పైకి వచ్చేటప్పుడు అక్కడ టీఎంఆర్కి సంబంధించినటువంటి మెటీరియల్ కనిపిస్తుంది. అది దేనికి యూజ్ చేస్తారు? అండ్ దాని కాస్ట్ కూడా చాలా హెవీగా ఉంటుంది. సో దాన్ని దేని పర్పస్లో యూజ్ చేస్తున్నారు?
ఇప్పుడు నేను గోట్ షెడ్ బిజినెస్ చేస్తున్నా. గోట్ షెడ్ బిజినెస్ చేసినప్పుడు గోట్స్ కానీ షిప్స్ కానీ అవి ఎలా ఉంటాయి, ఎలా వీటికి మెయింటైన్ చేయాలో దాన్ని ఆలోచన నాకు పెట్టి నేను షెడ్ వేసాను. షెడ్లో జీవాలు కూడా పెట్టాను, లైవ్ జీవాలు ఉన్నాయి నా దగ్గర. ఆ జీవాల కోసం ఇది టీఎంఆర్ కానీ వేరే దానా కానీ అవి నాకు పడుతూ ఉంటాయి, నాకు పెట్టాల్సిందే అది. నా దగ్గర సుమారు 40 జీవాలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే.
ఆ 40 జీవాలు నేను ఎందుకు పెట్టానంటే నాకు వీటి పైన మొత్తం డీటెయిల్స్ ఉండాలి నా దగ్గర. నేను ఎవరికైతే షెడ్ కట్టిస్తానో నాకు ఇక్కడ ప్రాబ్లం వస్తే ఆయనకు వస్తుంది. నేను ఇక అన్నిటికీ ఓకే అంటే అక్కడ కూడా ఓకే.
సో ప్రాక్టికల్గా మీ దగ్గర ఓకే.
ప్రాక్టికల్గా పెట్టాను నేను.
అంటే ప్రాక్టికల్గా మీ దగ్గర థియరీ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఆయనకి వెళ్ళాలి.
మొత్తం అల్లుమర్ గోట్ ఫామ్ అని నా దగ్గర వేరే కంపెనీ ఉంది. ఆ కంపెనీ మా గోట్ షెడ్ మొత్తం హ్యాండిల్ చేస్తుంది. ఈ జేఎస్ఎస్ కంపెనీ వచ్చేసి ఆ షెడ్ కట్టించింది అల్లుమర్ గోట్ ఫామ్. అల్లుమర్ గోట్ ఫామ్ అది మనదే కంపెనీ. దానిపైన రీసెర్చ్ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
జీవాలకు ఏ టైంకి ఏ వ్యాక్సినేషన్ పెట్టాలో, ఏ దానా పెట్టాలో, వీటికి సప్లిమెంటరీ ఏమి ఇవ్వాలో అవన్నీ, వర్షాకాలంలో ఏ ఇబ్బంది వస్తుంది, ఎండాకాలంలో ఏ ఇబ్బంది వస్తుంది, చలికాలంలో ఏ ఇబ్బంది వస్తుంది, అవన్నీ రీసెర్చ్ నడుస్తూ ఉంటుంది.
ఓకే. సో ఆ రీసెర్చ్ అంతా కూడా రేపు వచ్చేటువంటి కస్టమర్లకు యూజ్ అవును.
మనకే వస్తుంది ఫ్యూచర్లో.
ఓకే. సో మిగతా అంతా మెటీరియల్ కిందకి వెళ్ళి ఒకసారి చూద్దాం.
ఓకే.
సో మొత్తానికి ఎలివేటెడ్ షెడ్స్ వైపు రావాలి అనుకునేటువంటి వాళ్ళకి కంప్లీట్గా కూడా జేఎస్ఎస్ ఇంజనీరింగ్స్ కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడంతో పాటుగా కంప్లీట్ షెడ్కి సంబంధించి ఎన్ఎల్ఎం ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో పాటుగా లైవ్ షెడ్కి సంబంధించి వాళ్ళ ఎలివేటెడ్ షెడ్స్లో ఎలాంటి మేకలు పెంచుతూ ఉన్నారు, ఎలాంటి గొర్రెలను పెంచుతూ ఉన్నారు, దాంతో వచ్చేటువంటి అనుభవాలు ఏంటి, నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అన్నీ తెలిపిన తర్వాత షెడ్ చూపించిన తర్వాత కంప్లీట్ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేమే ఇస్తామంటూ కూడా చావిదిగా చెప్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి సుమన్ టీవీ.